Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఆద్య అలాగే జానకి ఇద్దరు కూడా స్కూటీ మీద రామ ఉండే చోటికి వెళ్ళడానికి బయలుదేరుతారు. ఇంకా ఒక పక్కన అస్మిత అయితే గుడి దగ్గరికి వస్తుంది. ఇక అస్మిత వాళ్ళ ఫ్రెండు అన్ని ఏర్పాట్లు చేయడంతో అస్మిత, thanks ఏ, కరెక్ట్ టైంకి అన్నీ సెట్ చేసావు. అస్మిత, నువ్వు చెప్పాక జరగకుండా ఉంటాయా ఏంటి? వెరీ గుడ్ పంతులు గారు, మీరు ఇక మంత్రాల్ని స్టార్ట్ చేయండి అని అస్మిత పీటల మీద కూర్చుంటుంది. అమ్మా, ముందు అబ్బాయితో మంత్రాలు చదివించి పూజ చేయించాలమ్మా. అబ్బాయితో చేయించాల్సిన తర్వాత చేద్దురా, ముందు నాతో చేయించాల్సి చేయండి. మరి అబ్బాయి బంధువులు వాళ్ళెవ్వరూ రారు, పెళ్ళికొడుకైనా వస్తాడమ్మా? పెళ్ళికొడుకు రాకుండా నా మెడలో మూడు ముళ్ళు ఎలా పడతాయి? పిచ్చి పట్టిందా నీకు అని అస్మిత అనకాలనే పంతులు గారు, అర్థమైందిలే అమ్మా, ఎప్పుడూ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని లేపుకొస్తాడు, కానీ ఇది విచిత్రమైన పెళ్లిలా ఉంది, పెళ్లి కూతురే పెళ్లి కొడుకుని లేపుకొస్తుందన్నమాట అని చెప్పేసి పంతులు అంటాడు. ఇక అస్మిత, మీరు చెప్పింది కరెక్టే, కానీ నేనేమి లేపికి రావట్లా, ఆయనంతటా ఆయనే ఇక్కడికి వస్తాడు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి శౌర్య కూడా బైక్ మీద అస్మిత మీదే చాలా కోపంతో అక్కడికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక ఇంతలోకి సీను అయితే మండపం దగ్గరికి వస్తాడు. ఇక రఘురామ్ అయితే వచ్చిన బంధువులందరూ కూడా, అదేంటి రఘురామ్ గారు, ముహూర్తానికి ఇంకా కొంచెం టైమే ఉంది, ఇంకా రామలక్ష్మి రాలేదేంటి? అలాగే పెళ్లి కొడుకు వాళ్ళు కూడా ఇంకా రాలేదేంటి? అసలు ఈ పెళ్లి జరుగుతుందా? ఈ ప్రభాస్ గాడు అన్నట్టు ఈసారి కూడా ఈ పెళ్లి ఆగిపోతుందా ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా రఘురామ్ సభ్యులు షాక్ అయిపోతారు. ఇక ప్రభాసు, ఖచ్చితంగా చెప్తున్నానయ్యా, ఈ పెళ్లి జరగదు. ఈ రఘురామ్ ఇలాగే మీ అందరి టైము వేస్ట్ చేస్తూ ఉంటాడు. పద్దాక కూతురు పెళ్లి చేయాలని ఊరంతా పందిరేసి అందరికీ భోజనాలు పెట్టి ఏదో కన్నుల పండుగ చేసినట్టు బిల్డప్లు ఇస్తాడు. తీరా వస్తే పెళ్లి కొడుకైనా జంపు, పెళ్లి కూతురైనా జంపు, ఈ పెళ్లి మాత్రం ఖచ్చితంగా జరగదు అని వెనకాలనే రఘురాం ప్రభాస్ అంటూ గట్టిగా అరుస్తాడు. అరిచినంత మాత్రాన ఈ జనాల నోరును మూయించగలవా? మూయిస్తాను. చూడండి, సమయానికి నా కూతురు పెళ్ళి ఈరోజు ఇక్కడ జరగకపోతే ఈ రఘురాం ఇక్కడికక్కడే ప్రాణాలు వదులుతాడు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. రఘురాం గారు ఏమంటున్నారు మీరు? అవును, ఇప్పటి వరకు ఈ రఘురాం చెప్పినవన్నీ చేశాడు, ఇది కూడా అంతే అని వెనకాలనే ఇక ప్రభాస్ ఫ్రెండు, ఒరే ప్రభాస్, నువ్వేం కోరుకున్నావో అదే జరిగిందిగా. ఎస్, ఈ రఘురాం నోటి వెమ్మట ఇదే మాట వినాలి అనుకున్నాను, విన్నాను. ఖచ్చితంగా ఆ రామలక్ష్మి పరిస్థితులను ఆ రామలక్ష్మి మండపంకి రాకుండా చూసుకోవాలి. అప్పుడే ఆ రఘురాం గాడి చావు నాకు ఆనందాన్నిస్తుంది. సరేరా, కానీ ఇంతకీ ఆ రామలక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది?
అది ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, కానీ మండపానికి మాత్రం అది రాకుండా చూడాలి అని ప్రభాస్ అంటాడు. ఇంకా ఒక పక్కన ఆద్య అలాగే జానకి స్కూటీ మీద వెళ్తూ ఉంటే ఇక జానకి, అమ్మా ఆద్య, రామ ఎక్కడ ఉందో నీకు అర్థమైందా? పెద్దమ్మ, రామ వీడియో చూస్తే అక్కడ ఆ వీడియోలో ఎక్కడో మసీద్ నుంచి వస్తున్న సౌండ్ వస్తుంది. అంటే ఖచ్చితంగా మసీద్కి దగ్గరలో ఉన్న ఇంటిలోనే రామాని దాచిపెట్టారు. అందుకే మనం ఆ మసీద్ దగ్గరికి వెళ్తే రామ ఎక్కడ ఉందో మనకి తెలుస్తుంది పెద్దమ్మ అని చెప్పి జానకి అలాగే ఆద్య ఇక మసీద్ దగ్గరికి వస్తారు. ఇక మసీద్ చుట్టూ చూస్తే అక్కడ ఎక్కడ ఇల్లు ఉండవు. ఆ దగ్గరలో ఒకే ఒక ఇల్లు కనిపిస్తుంది. పెద్దమ్మ, నాకు తెలిసి ఈ మసీదుకి దగ్గరలో ఉన్న ఇల్లు ఆ ఒక్క ఇల్లే. అంటే ఖచ్చితంగా రామాని ఆ రౌడీలు అక్కడే బంధించి ఉంటారు. మనం వెళ్ళి రామాని కాపాడదాం, పద పెద్దమ్మ అని చెప్పి ఆద్య అలాగే జానకి ఇక వెళ్తూ ఉంటే ఇంతలోకి జానకి, అమ్మ ఆద్య ఆగు. ఏంటి పెద్దమ్మ? ఇదిగో ఈ మట్టి చేతిలో పట్టుకో. అక్కడ ఆ రౌడీ వెధవలు ఎవరైనా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఈ ఇసుకను కొట్టి వాళ్ళని మనం ఈజీగా కొట్టొచ్చు. పెద్దమ్మ మీ ఐడియా సూపర్ అంటూ ఆద్య అలాగే జానకి ఇక చేతితో ఇసుక తీసుకొని ఇక అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే శౌర్య గుడి దగ్గరికి వస్తాడు. ఇక అస్మిత, శౌర్య సార్ వచ్చేసారా? నాకు తెలుసు సార్, మీరు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు అని నేను అనుకుంటూనే ఉన్నాను. మీరు నా మెడలో మూడు ముళ్ళు వేస్తారని. అస్మిత, ఈ నాటకాలన్నీ పక్కన పెట్టు, ముందు రామ ఎక్కడుందో చెప్పు. సార్ మీకు చెప్పాను కదా, మీరు ఎప్పుడైతే నా మెడలో మూడు ముళ్ళు వేస్తారో అప్పుడు రామలక్ష్మి వాళ్ళ ఇంటికి సేఫ్గా వెళ్తుంది. ముందు మీరు నా పక్కన కూర్చొని మూడు ముళ్ళు వేయండి. అస్మిత, నువ్వు మాట మీద నిలబడతావని నాకు నమ్మకం లేదు. అందుకే ముందు నేను రామాని చూడాలి. రామాని చూశాకే నీ మెళ్ళో నేను మూడు ముళ్ళు కడతాను. ఏంటి సార్, మీకు నచ్చినట్టు మాట్లాడి మళ్ళీ ఏదైనా కొత్త ప్లాన్ చేయాలనుకుంటున్నారా? ఈసారి మీ ప్లాన్లు నా దగ్గర వర్కౌట్ అవ్వవు. అవును, మీరు ఇప్పుడే ఈ క్షణానే ఈ తాడి నా మెడలో కట్టాలి. అప్పుడే రామలక్ష్మి ప్రాణాలతో ఇంటికి వస్తుంది. లేదంటే అని వెనకాలనే ఇక శౌర్య, లేదంటే ఏం చేస్తావు? ఇప్పుడే ఫోన్ చేసి రామలక్ష్మిని చంపేయమని చెప్తాను అని వెనకాలనే ఇక శౌర్య ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. సార్, ఇక మీరు ఆలోచించడానికి ఏమీ లేదు. మర్యాదగా మీరు నా మెడలో తాళి కడతారా లేదా అని అంటూ ఉంటే ఇంతలోకి ఆద్య అలాగే జానకి లోపలికి వస్తారు. వచ్చేసరికి అక్కడున్న రౌడీలు మందు తాగి ఇక చికెన్ ముక్కలు తింటూ రామాని చూస్తూ నవ్వుతూ ఉంటారు. ఇక రామ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య జానకి కిటికీలోంచి ఇదంతా చూస్తారు. పెద్దమ్మ, రామ ఇక్కడే ఉంది. అవునమ్మా ఆద్య, పాపం ఎలా ఏడుస్తుందో చూడు. పెద్దమ్మ, ఇక ఆ రౌడీ వెదల్ని చితక బాదాల్సిందే, పదండి పెద్దమ్మ అంటూ ఇద్దరూ లోపలికి వెళ్ళి ఇక ఆ రౌడీల్ని చూస్తారు. ఏంటి, ఎంత ధైర్యం ఉంటే ఇక్కడికే వస్తారా మీరు?
ఎవరి కోసం వచ్చారు? అమ్మా అమ్మా అని రామ ఇక ఏడుస్తూ ఉంటే ఇంతలోకి ఆద్య అలాగే జానకి చేతిలో ఉన్న ఇసుకని ఆ రౌడీల కళ్ళల్లో కొట్టి ఇక వాళ్ళని కర్రలు తీసుకొని చితక బాత్తారు. ఇక ఇంతలోకి శౌర్య ఎట్టి పరిస్థితుల్లోనూ నీ మెళ్ళో నేను మూడు ముళ్ళు వెయ్యను అని అంటాడు. సార్ వెయ్యరా? వేయకపోతే ఇప్పుడే ఆ రామలక్ష్మిని చంపేమని చెప్తానుండండి అంటూ రౌడీలకి వీడియో కాల్ చేస్తుంది. ఇంతలోకి రౌడీల్ని ఆద్య అలాగే జానకి చితక్కొట్టి రామానైతే ఇక కట్లు విప్పి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళడానికి రామానికి కట్లు తీస్తూ ఉంటారు. అప్పుడే ఆ రౌడీ వీడియో కాల్ లిఫ్ట్ చేసి, మేడం మేడం ఎవరో తెలియదు ఇద్దరు ఆడవాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోతున్నారు మేడం అని వెనకాలనే. అది చూసిన శౌర్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అస్మిత, శౌర్య సార్ ఛీ నోర్ముయ్, చూడు నువ్వు ఎప్పటికీ నన్ను దక్కించుకోలేవు, రామాని నన్ను ఎప్పటికీ విడదీయలేవు, ఇకోసారి ఇలాంటి పనులు చేయకుండా మనిషిగా మారి బుద్ధి తెచ్చుకో అని చెప్పి శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక అస్మిత, వీళ్ళందరూ నా ప్లాన్ని నాశనం చేశారు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని నేను వదలను సార్, మీరు ఆ రామ మెడలో తాళి కట్టినా నేను మాత్రం మిమ్మల్ని వదలను అని అంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మిని తీసుకొని ఆద్య అలాగే పెద్ద జానకి ముగ్గురు కూడా పెళ్లి మండపం దగ్గరికి బయలుదేరుతారు. ఇక ఒక పక్కన శౌర్య కూడా అక్కడి నుంచి పెళ్లి మండపానికి బయలుదేరుతారు. ఇక ఆ ఇద్దరు కలిసి ఒక దగ్గరికి వస్తారు. రామా సార్ అంటూ శౌర్యని హక్ చేసుకుంటుంది రామ. ఇక వెంటనే రామాని చూసి శౌర్య, రామ ఇదిగో నీ వడ్డాన నీ నెక్లెసు ఇవన్నీ కూడా పెట్టుకో సార్, ఇవన్నీ ఆ అస్మిత దగ్గర చూశాను, ఇవి నీవే కని ఆ అస్మితని అడిగి తీసుకొచ్చాను, పెట్టుకోరామా అని వెనకాలనే అన్నీ కూడా ఇక పెట్టుకుంటుంది. ఇక జానకి అలాగే ఆద్య ఇద్దరు కూడా మండపానికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోకి సీను రఘురాం కాలు దగ్గర కూర్చొని, పెద్ద మావయ్య నేను చెప్పేది నిజం, రామ ఎక్కడ ఉందో మాకు తెలీదు, అసలు రామ ఎక్కడికి వెళ్ళిందో పెద్దమ్మకి కానీ నాకు కానీ తెలీదు, నిజం మావయ్య అని వెనకాలనే, చాలు సీనయ్యా నాకంతా తెలుసు, మీరు రామలక్ష్మిని పెట్టెలో దాచిన ప్రత్యక్ష సాక్షిని నేనే, మీరు నన్ను మోసం చేయగలరేమో కానీ నా కంటిని మోసం చేయలేరు, ఏం జరుగుతుందో నువ్వే చెప్పమ్మా. ఒరే సీను, ఆ జానకికి చెప్పు, రామాని పెళ్లి ముహూర్తం కల్లా ఇక్కడికి తీసుకురాకపోతే నా కొడుకు ప్రాణాలతో ఉండడని అని వెనకాలనే ఇక సీను బాధపడుతూ ఉంటాడు. ఇక పెళ్లి మండపంలో ఉన్న అతిథులందరూ కూడా ఇక పెళ్లి ఎప్పుడు జరుగుతుందో లేదో అని అనుకుంటూ ఉంటే కరెక్ట్గా పెళ్లి ముహూర్తానికి 5 నిమిషాలుందని పంతులు అంటాడు. దాంతో సీను అలాగే అందరూ కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే జానకి అలాగే ఆద్య రఘురాం శౌర్య అక్కడికి వస్తారు. అది చూసిన రఘురాం చాలా సంతోషపడతారు. ఇక రఘురాం శౌర్యని అలాగే రామాని పీటల మీద కూర్చోమంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే జానకిని అలాగే రఘురాంని పీటల మీద కూర్చోమని ఊర్లో వాళ్ళు చెప్తూ ఉంటే ఇక రఘురాం జానకి ఇద్దరు కూడా పీటల మీద కూర్చుంటారు. ఇంతలోకి శౌర్య, రామ మెడలో తాళి కడతాడు. అందరూ కూడా అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తారు. ఇక రఘురాం కూడా తన కూతురు పెళ్లి జరిగిందని చాలా సంతోషపడిపోతాడు. ఇక రఘురాం అలాగే జానకి ఇద్దరు కూడా అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా ఆశీర్వదిస్తూ ఉంటే ఒక్కసారిగా జానకి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. పెద్దమ్మ అంటూ ఆద్య అలాగే సీను అత్తయ్య అంటూ ఒక్కసారిగా జానకిని పట్టుకుంటారు. ఇక సీను అయితే రక్తం రక్తం ఏంటి ఆద్య, పెద్దమ్మని ఎవరో కత్తితో పొడిచారు అని వెనకాలనే ఇక ఆద్య ఏడుస్తూ ఆ ప్రభాస్ గాడే అని అంటుంది. ఒక్కసారిగా రఘురాం, పద్మ, బామ్మ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అదేంటి పెద్దమ్మని వాడు పొడవటమేంటి అని వెనకాలనే ఇక ఆద్య శౌర్య అస్మిత రామాని కిడ్నాప్ చేసింది. రామాని కాపాడటానికి వెళ్ళి పెద్దమ్మ నేను రామాని తీసుకొస్తూ ఉంటే మధ్యలో ఆ ప్రభాస్ రామాని వెళ్లకుండా ఆపడానికి ట్రై చేశాడు. ఎలా అయినా ఈ పెళ్ళి ఆపాలని రామాని కత్తితో పొడవబోతూ ఉంటే అప్పుడు పెద్దమ్మ వెళ్ళి ఆ కత్తికి ఎదురు నుంచుంది. ఆ ప్రభాస్ పెద్దమ్మని కత్తితో పొడిచాడు. కానీ ఈ విషయం తెలిస్తే రామ పెళ్ళి ఆగిపోతుందని పెద్దమ్మ ఈ విషయాన్ని దాచిపెట్టి ఇక్కడికి వచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా రఘురాం అలాగే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జానకిని తీసుకొని రఘురాం ఎత్తుకొని హాస్పిటల్కైతే బయలుదేరతాడు. ఇక ఇంతలోకి ఊరి జనం మొత్తం కూడా జానకమ్మకి ఏం కాకూడదు అంటూ వాళ్ళ వెనకాలే వెళ్తారు. ఇక రఘురాం అయితే జానకి నీకేం కాదు, జానకి ఈ రఘురాం ఉండగా నీ ప్రాణాలకి ఏ ప్రమాదం జరగదు అని చెప్పేసి జానకికైతే మొట్టు వేసి ప్రమాణం చేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.